చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ జీవోను చంపేశాడు. అది రద్దు చేసి మళ్ళీ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పి ఆ రోజు నేను, తర్వాత తెలంగాణ ప్రాంతంలో సోదే వీరయ్య అనేటువంటి వ్యక్తి, ఇద్దరం కలిసి డాక్టర్ బాలగోపాల్ అనేటువంటి న్యాయవాది ద్వారా హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఈ నెంబర్ 3 జీవో వచ్చింది. మరి ఆ జీవో ఈరోజు మళ్ళీ లేకుండా పోయింది. జీవో ఉండేటప్పుడు, జీవో ఉన్నప్పుడు ఏంటి, 100కు 100 ఉద్యోగాలు ఆదివాసులకు వచ్చాయి. ఇప్పుడు 100కి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి? ఆరు. మరి ఆ నిర్ణయం ఎవరు తీసుకున్నారు? ఈ ఆలోచనలు మారాలి, మనకు అనుకూలంగా రావాలి, ఈ ఉద్యోగాలు రావాలనుకోండి, మళ్ళీ జీవో రావాలి. మరి జీవో కోసం ఆ రోజు మళ్ళీ పునరుద్ధరించుకోవడానికి, తిరిగి సాధించుకోవడానికి ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా, కానీ దానికి తగినంత సహకారం లేనప్పుడు పని చేసే వాళ్ళు కూడా పని చేయరు, ఉద్యమాలు చేసేవాళ్ళు కూడా చేయలేరు, త్యాగం చేసే వాళ్ళు కూడా చేయలేరు. త్యాగం చేసే వాళ్ళకి త్యాగం చేసే ప్రజలు కూడా తోడవ్వాలి. అది ఉన్నప్పుడు ఖచ్చితంగా మన డాక్టర్ చందా ఏలియా గారి ఆశయం, ఆయన తాలూకా లక్ష్యం నెరవేరడానికి, మున్ముందు నిలబడడానికి, ఆయన అనుకున్న ప్రకారంగా మనం రాజ్యాధికారం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకుని మిత్రులారా, భవిష్యత్తులో జరిగే ఉద్యమాలకి మీరందరూ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి డాక్టర్ చందా ఏలియా గారి ఆశయ సాధన కోసం జరిగే ఉద్యమాలకు మీరందరూ సహకరించాలని చెప్పేసి నేను కోరుతూ, మరి చాలా మంది పెద్దలు మాట్లాడవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా మాట్లాడుతూ పోతే ఏలియా మాస్టర్ కోసం.
జై జై ఆదివాసీ. వేదిక మీద ఉన్న పెద్ద వందనాలు, పాదాభివందనాలు. డిఎల్ఓ సభ్యులకందరికీ ధన్యవాదాలు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు. అట్లాగే ఒక కళా నాయకుడు బిడ్డగా మా కళాకారులకు, మా భాస్కర్ అన్న టీం అందరికీ వందనాలు. ఈ వేదిక మీద నుంచి మన డిఎల్ఓ సభ్యులకు ఒక విన్నవించుకుంటున్నాను. ఏ వేదిక మీదైనా ఎప్పుడైతే సంస్మరణ సభలు చేస్తామో అప్పుడు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఆ సంస్మరణ సభ చేసినప్పుడు కుటుంబ సభ్యులను ఇన్వైట్ చేస్తే వాళ్ళు ఒక చైర్ ఇవ్వాల్సిందిగా విన్నవించుకుంటున్నాం. అట్లాగే ఏ వేదిక మీద అందరు జనాలను కూర్చోబెట్టి సమానత్వము మన నుంచే మొదలు కావాలని కోరుతున్నాను. సో మన సభ్యులకు కూడా, మా అక్కలకు కూడా ఒక ఐదు చైర్లు, మీరు 20 చైర్లు ఉంటే నాకు ఐదు చైర్లు వదిలేయండి. ఎంతమంది ఆ ఐదు చైర్లు, 10 చైర్లు నింపుతామో చూస్తుంది. అప్పుడే సమానత్వము, అప్పుడే న్యాయము మన నుంచే మొదలు పెట్టాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
ఓలే హోలో, ఓలే, ఓలే హోలో, ఓలియా హోలా, ఓలియా హోలా, ఓలియా హోలా, ఓలే హోలో, ఓలియా హోలా.
ఓలే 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 ఓలా ఓలే ఓలా ఓలే ఓలా.
పొద్దుతిరుగుడు పువ్వు పొద్దుని ముద్దాడే, తొలి పొద్దుని ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, సిగురాకుల ముద్దాడే. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దుని ముద్దాడే, తొలి పొద్దుని ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, సిగురాకుల ముద్దాడే. ఆడి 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 నెమలి, ఆడి ఆడి నెమలి, ఆడి ఆడి నెమలి కాలను కోకిల ముద్దాడే, కోకిల రాగం ముద్దాడే. మూగబోయిన కోకిల, మూగబోయిన కోకిల గొంతును నెమలి ముద్దాడే, నెమలి నాట్యం ముద్దాడే. మూగబోయిన కోకిల గొంతును నెమలి ముద్దాడే, నెమలి నాట్యం ముద్దాడే. ఓలే హోలో, ఓలే హోలా.
ఓలే ఓలా, ఓలే ఓలా, ఓలే ఓలే, ఓలే ఓలా, ఓలే ఓ, ఓలే ఓలే, ఓలే ఓలా.
యుద్ధముల యోధుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటలు ముద్దాడే. యుద్ధముల యోధుణ్ణి, యుద్ధముల యోధుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటలు ముద్దాడే. ఒరిగిన వీరుణ్ణి భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఒరిగిన వీరుణ్ణి తల్లి ముద్దాడే, భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే. ఓలే హోలో, ఓలే హోలా,
ఓలే ఓలా, ఓలే ఓలా, ఓలే ఓలా, ఓలే ఓలా, ఓలే ఓలో, ఓలే ఓలా, ఓలే ఓలో, ఓలే ఓలా.
అయితే మీ అందరూ అనుకుంటుంటారు ఈ పాట ఎందుకు పాడానని. ఉన్నప్పుడు ఆ ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి అంటేనే సమాజం. ఆ ప్రకృతి లేకపోతే మనిషి లేడు, మానవ జన్మ లేదు, మానవ జీవితం లేదు. మనం చూసుకుంటే ఇప్పుడు కులం పేరు మీద, మతం పేరు మీద, వర్గం పేరు మీద కొత్తగా రాజకీయ పార్టీలుగా డివైడ్ అయిపోయి కొట్లాడుతున్నాం. ఆల్రెడీ భారతదేశంలో కులం ఉంది, మతం ఉంది, కులము మతం కాకుండా ఈ రాజకీయ పార్టీలకు డివైడ్ అయిపోయి కొట్లాడుకుంటున్నాం. కానీ మనం మనిషికి మనిషికి బతకాలని కొట్లాడుతున్నప్పుడు ఈ ప్రకృతిని ఎవరు కాపాడతారు? ఆ ప్రకృతి ఉంటేనే మనం ఉన్నది. సో ఆ ప్రకృతి ఆదివాసీ బిడ్డలు, ఆ ప్రకృతిని కాపాడుతుంది ఆదివాసీ బిడ్డలని నిజాన్ని పల్లె పల్లెకి ఎవరు తీసుకుపోవాలి? గద్దరన్న కానీ మహానుభావులు కానీ అమరవీరులు ఎవరు చెప్తారు? నీకు నొప్పి ఉంటే నువ్వే మందు పెట్టుకోవాలి బిడ్డ, నీకు నొప్పి ఉంటే నువ్వే పోయి చెప్పాలి, నాకు ఈ నొప్పి ఉందని డాక్టర్ దగ్గర నువ్వే చెప్పాలి, కానీ నీకు నొప్పి ఉంటే ఎవరు చెప్పాలి? మన యుద్ధం మనమే చేయాలి, మన యుద్ధం మనమే చేయాలి, మన గురించి మనమే మాట్లాడాలి. ఆ వేదిక ఎక్కడ? ఒకప్పుడు గన్ను పట్టారు, ఒకప్పుడు యుద్ధం చేశారు, అందుకే మనకి వేదిక ఉంది. దోపిడీ రీతి మారింది, యుద్ధ రీతి మారాలన్నారు మహానుభావులు. ఆ యుద్ధ రీతి మారాలన్న దాంట్లో నేను 1991లో విన్నాను. సేమ్ చెండాయిల అన్నగారు చెప్పినప్పుడు పాలనలో భాగం కావాలి, మనం పాలసీ మేకింగ్లో ఉండాలి, పాలసీ మేకింగ్ డెసిషన్లో ఉండాలని 1991లో నేను విన్నాను. సో ఎప్పుడైతే మన రాజ్యాధికారంలో ఉంటామో అప్పుడు పెన్ను మనదే ఉంటుంది, పేపరు మనదే ఉంటుంది, కాగితం మనదే ఉంటుంది. అప్పుడు మన కన్నీళ్లను కష్టాలను తూడ్చే పాలసీస్ మనం తీసుకురాగలుగుతాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పదవిలో వచ్చాడు కాబట్టి, ఆ కన్నీళ్ళు కష్టాలు అవమానాలు తెలుసుకున్నాడు కాబట్టి మనకు భారత రాజ్యాంగం అని మన చేయికి అప్పచెప్పించారు. కానీ ఇప్పుడు ఒక యుద్ధం మొదలైంది. ఏమి యుద్ధం? మనం చిన్న చిన్న వాటి కోసం అనుకుంటున్నామేమో, చాప కింద నీరులాగా మనువాదం పెద్ద ఎత్తున నడుస్తుంది. అదొక వందేళ్ల ప్రణాళిక వేసుకుంది. మనం పెద్ద వందేళ్ల ప్రణాళిక వద్దు, ఒక 10 ఏళ్ల ప్రణాళిక వేసుకుందాం. అందరం ఐక్యమైదాము, ఐక్యమై భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటే యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో భాగం కావడానికే మీతో పాటు మీ బిడ్డగా నేను మీతో నడుస్తున్నాను. ఆ వేదిక ఎంచుకొని వచ్చాను. నేను సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తున్నానంటే రాజకీయాలకు వస్తాను అనుకోలేదు. నేను MBA PhD చేసి నేను ప్రొఫెసర్ మన కాశీ మన ఉస్మానియా యూనివర్సిటీలో లేకుంటే జేఎన్యూలో ప్రొఫెసర్ కావాలనుకొని చాలా పెద్ద కోరిక ఉండేది, ఆవిడ అంబిషన్. కానీ రాజకీయాలకు ఎందుకు వచ్చానంటే గద్దర్ గారు తెలంగాణ కోసం ఉద్యమం చేసేటప్పుడు 1991 నుంచి ఆయన చెప్తున్నది ప్రతి ఒక్కటి సత్యమైంది. అది మేము పక్కన కూర్చొని మా క్లాస్ ఎప్పుడు చెప్పలేదు. అందరు ఇంటికి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే కుటుంబ సభ్యులు, ఇందాక ఎందుకు కుటుంబ సభ్యులను ఎందుకు గౌరవించుకోమన్నా అంటే, ఇంటికి ఎవరు వచ్చినా మేము ఛాయ్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, తిండి పెట్టాలి, వాళ్ళు ఎంగిలి గిన్నెలు కడగాలి. ఆ టైంలో విన్నవి అదే ఒక అనుభవం, అదే ఒక ఎక్స్పీరియన్స్. తను చివరిగా ఏమన్నాడంటే, నేను యుద్ధ భూమిలో ఉంటా. ఏ యుద్ధ భూమి అది? ప్రజాస్వామిక యుద్ధ భూమిలో ఉంటాను. నేను పాలన కోసం కొట్లాడతాను, నేను ఈ ఎలక్షన్స్లో నిలబడతాను అంటే చాలామంది అడిగారన్నమాట, మరి అన్న మీకు కులం లేదు, మతం లేదు, పైసలు లేదు, యామయం లేదు, మరి మీరు ఎట్లా గెలుస్తారన్నా అన్నారు. అని ఒక ప్రశ్న అతను అడిగితే అప్పుడు గద్దరన్న జవాబు నాకు స్ఫూర్తిదాయకం. ఏమన్నారంటే ఆయన, ఎవ్వరు ఓటేయకపోతే బిడ్డ నా ఓటు నేనేసుకొని వస్తా, నేను యుద్ధంలో ఉంటాను. అదే స్ఫూర్తితో నేను రాజకీయ అవకాశం వస్తే నేను యుద్ధంలో దిగిన, అది నేను రాజకీయ పాలిటిక్స్లో వస్తున్న అనుకోలేదు, అది యుద్ధం, ఒక యుద్ధంలో దిగిన, ఓడినా గెలిచినా యుద్ధంలో ఉంటా అన్నాను. ఓడిపోయినా కానీ నేను ఓడిపోలేదు, రాజ్యం గెలిచింది, రాజ్యం గెలిచిందని ముందుకు వచ్చాను. సో నేను చాలా ఆనందంగా ఉంది. నేను గద్దరన్న వారసురాలే కాదు, చెండా ఐలన్న వారసురాలు కూడా. ఎందుకంటే అన్న ఎప్పుడో రాజకీయంలోకి రావాలి, పాలనలో భాగం ఉండాలి కాబట్టి ఈ పాలనలో మనం ఉందాం. స్త్రీలకు నేను ఒకటే నినాదం ఇస్తున్నాను, వంట మనదే, పాలన మనదే. వంట వదలొద్దు, మన వీళ్ళు ఆక్యుపై చేస్తారు అందరూ, ఇక్కడ డయాస్ మీద ఇస్తలేరు. అందుకే వంట మనదిరో ఈ పాలన మదిరో అక్క అని చెప్పి ఆ వేదిక మీద నుంచి అంటున్నాను. రానున్న టైంలో 33% రిజర్వేషన్ మన హక్కు, అది ఖచ్చితంగా స్త్రీలందరూ దానికి రావాలి. ఇంకా ముందు ముందు కొట్లాడి మేము ఇంకో చాలామంది లైక్ మైండెడ్ స్త్రీ అనుకున్నాం, మేము చనిపోయేటప్పుడు 50% రిజర్వేషన్ ఉమెన్ తీసుకొచ్చే చనిపోతాము అని ఒక నినాదంతో వస్తున్నాం. ఇక్కడున్న యువత అంతా మీరు చేయాల్సింది ఏం లేదు, చదువుకోవాలి, చదువు విలువలతో కూడిన చదువు చదవాలి, తమ కుటుంబాలని తమ పక్కింటి వాళ్ళను చూసుకుంటూ రాజకీయాల్లోకి రావాలి, పాలనలో భాగం కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. చివరిగా నన్ను ఎంతో ఇన్స్పైర్ చేసిన పాట గద్దరన్న గారి చివరి పాట మీకోసం పాడతాను. అంటే ఏమైపోయిందంటే ట్యాబ్లెట్ వేసుకున్నందుకు మాట్లాడలేకపోతున్నాను. ఈ పాట మీకోసం, తర్వాత మీరు ఈ పాట గూగుల్ కొట్టి యూట్యూబ్లో చూడండి. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, నా మ్యూజిక్ వద్దు, బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, గుత్తి గుంజుకుందామురో.
బానిసలారా రండిరా, మా బానిసలారా రండిరా.
ఇక్కడ గుద్ది గుంజుకుందామంటే ఆల్రెడీ బయట వెహికల్స్ ఉన్నాయి, మనల్ని వేసుకొని వెళ్ళిపోతారు. సో ఇక్కడ యుద్ధరీతి మారింది కదా. ఇక్కడ గుద్ది గుంజుకుందామంటే మన ఓటు హక్కు అనే ఒక ఆయుధాన్ని తీసుకొని పోవాలి. ఆ ఓటు హక్కుతోని మనం పాలనకు రావాలని గద్దరన్న గారు ఆశ. మనకు గుద్ది గుంజుకుందామంటే మనలంతా పిల్లలు రెడీ అయిపోతారు ఇంకా కొట్లాడదామని. అదే ఆ కొట్లాడేటప్పుడు కూడా ఒక సిస్టమేటిక్ ప్రణాళికతో ఉండాలి. తుమ్మి కొట్లాటలు, పిచ్చి పిచ్చి కొట్లాటలు కాదు. ఒక సిస్టమేటిక్, సైంటిఫిక్, స్ట్రాటజిక్ యుద్ధ రీతిలో పోతేనే మనము ఎటువంటి సంపద లేదు, గుండె ధైర్యం తప్ప ఇంకెటువంటి సంపద లేని మనకు ఒక పద్ధతితోనే వెళ్తేనే ఏ యుద్ధమైనా గెలుస్తామని మన పెద్దలు మనకు, మన అమరులు మనకు తెలియజేశారు. నా జన్మనిచ్చిన చెల్లివి, నా జన్మనిచ్చిన తల్లివి, నా తోడబుట్టిన సెల్లివి, ఎన్నాలి కన్నీలు నీ కనుల నిండా నీలు, మీరు సింగులు చెక్కితే చాలు సింహం పరుగులు తీసు, తోక ముడుసుకొని పోవు, జూలు దులుపుకొని పరుగు, అమ్మా నీకు వందనం, చెల్లి నీకు వందనం. స్త్రీలంతా ఐక్యం కావాలి మనం. స్త్రీలంతా స్వేచ్ఛగా యుద్ధంలో భాగం కావాలి. ఇంట్లోనే కాదు, మనం పాలనలో కూడా భాగం కావాలి. ఏ రోజైతే పాలనలో ఉంటామో ఆ రోజే సమానత్వం ఉంటుంది. ఆ రోజే మనకు దళిత, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు న్యాయం జరుగుతుంది, స్త్రీలు ముందుకు వస్తారని ఈ పాట ద్వారా తెలియజేశారు. నవతరమా యువతరమా, భవిష్య భారత భాగ్యమా, తల్లిదండ్రుల స్వప్నమా, అమరవీరుల దీపమా, నిరాశ నిస్పృహ నిరుద్యోగంతో తెగించి తలపడే సైన్యమా, శౌర్యమా, ధైర్యమా. ఇందాక అన్న చెప్పాడు, మేము ఈ యుద్ధంలో జెండా ఆయుధాలతో నడిచేటప్పుడు నా వయసు 18 ఏళ్ళు, నా వయసు 20 ఏళ్ళు, నా వయసు 21 ఏళ్ళు. గద్దరన్న కూడా తన యుద్ధం మొదలు చేశాడు ఉస్మానియా యూనివర్సిటీ అంటే అప్పుడు 21 ఏళ్ళు ఉన్నప్పుడే బండెనక బండి గట్టే అని పాట రాసి యుద్ధంలో వచ్చారు. మరి ఈసారి నవతరం యువతరం ఏమవుతుంది? 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ళు ఉన్నప్పుడు వయసు గల వారు ఏం చేస్తున్నారు? ఉద్యోగం లేక, తన కుటుంబాల బాధ్యత తీసుకోలేక, చెడు వ్యసనాలకు గురై తన చిన్న వయసులోనే చనిపోయి కుటుంబాలు నిర్వీర్యమని అదొక దాడి జరుగుతుంది మన మీద. ఆ దాడిని ఎదుర్కోవాలంటే మనకున్నది ఆయుధం చదువు, చదువు, చదువు. మూడోది, రాజకీయ బానిసలారా, రాజీ బతుకులు వద్దురా, ఒకే మనిషికొక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా, వెలకట్టలేనిది ఓటురా, అది బాబాసాహెబు బాట, భావితరాల బతుకురా. చెండా ఐలన్న గారి, గద్దరన్న గారి ప్రజా ఉద్యమంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు గారికి ప్రజాస్వామ్యంలో ఉండాలి అంటే మనం పైసలు ఇచ్చో, కులం పేరు చెప్పో, ఒక బీరు బాటలో, విస్కీ బాటలో, బిర్యానీ పంచి యుద్ధంలో ఉండొద్దు. నిజమైన నాయకులు ఈ యుద్ధంలో ఉండాలి. ఓటును అమ్ముకోవద్దు. ఆ ఓటు హక్కును మనం కాపాడి, మనము ఆ ఓటు విలువలను తెలియజేస్తూ ఆ ఓటును కాపాడి రాజకీయాలకు రావాలి, రాజకీయ నాయకులు అమ్ముడు పోవద్దు అని ఈ పాటకు ఉద్దేశం. భారతమాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, ఏడు తరాల త్యాగం, అది జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. బోలో రే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. प्यार से बोलो, जोर से बोलो, दिल से बोलो, बोलो.
జై భీమ్!
అంటే ఇక్కడ దీంట్లో కూడా చాలా ఉద్దేశం ఉంది. చివరిగా నాన్న రాసేటప్పుడు మా అన్న అడిగారు, "ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, ఏందన్న అది, ఆ కొటేషన్ బాగుంటుందా?" అని అడిగితే, మేము అదృష్టవంతులు, గద్దరన్న మీద పాట రాస్తుంటే మాకు ఆయన మార్నింగ్ లేసి వింటుంటే మేము ముందే అది మాకు రిలీజ్ అయిపోయేది అన్నమాట. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ప్రతి ఒక్కళ్ళు జై భీమ్ అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు 100 సంఘాలు, కానీ వ్యక్తిత్వం లేని సంఘాలు. ప్రతి ఒక్కళ్ళు జై భీమ్ అంటారు, ప్రతి ఒక్కళ్ళు కొమురం భీమ్ గారిని, పెద్దలని, అమరవీరులు తలుస్తున్నారు. ఒక వ్యక్తిత్వం లేని, సిద్ధాంతం లేని మనం విడిపోయి ఉన్నాం. నిజంగా జై భీమ్ నినాదాన్ని గుండె లోతు నుంచి బయటికి రావాలి. దోపిడి దొంగల గుండెలు చెవులు పగిలేలాగా గట్టిగా అనాలి, నిజాయితీతో అనాలి, సిద్ధాంతంతో అనాలి, వ్యక్తిత్వంతో అనాలని చెప్పారు గద్దరన్న గారు. బోలో రే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. प्यार से बोलो, जोर से बोलो, जोर से बोलो, बोलो. బోలో రే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు. ఏమన్నా తప్పుగా మాట్లాడితే మీ చెల్లిని సరిదిద్దండి. తప్పులని సరిదిద్దుకుంటూ ముందుకు పోవడమే మన పని. ఎటువంటి మనము ఇందాక అన్న చెప్పినట్టు జెండా ఎలాంటి అని తెలుసుకొని యుద్ధంలో భాగమయ్యారు. అందుకే మన హక్కులు, చట్టాలు తెలుసుకోవాలంటే పెద్ద ఎత్తున మన భారత రాజ్యాంగాన్ని క్లాసుల రూపంలో, సెషన్స్ రూపంలో, చిన్న చిన్న యూట్యూబ్ స్టోరీస్ రూపంలో ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.